బాబా ఏం చేస్తుంటారు?
నేను రియల్ ఎస్టేట్ అండి వ్యాపారం.
Chandrababu naidu గారు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ పడకేసిందంటగా ఈ 14 నెలల కాలంలో.
వ్యాపారం అన్నాక ఒడిదుడుకులు ఉంటాయండి. ఒడిదుడుకులు లేకుండా వ్యాపారం ఒకే పరిస్థితులు ఎట్లాగ ఉంటుంది? అప్ అండ్ డౌన్ నడుస్తూ ఉంటుంది.
లేదు, అప్ అండ్ డౌన్ కాదు, అసలు మొత్తం డౌన్ అయింది Chandrababu naidu గారు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల అని చెప్పి మరి ఒక ప్రచారం నడుస్తుంది కదా, అది వాస్తవమే అనుకోవాలంటారా?
Chandrababu naidu గారు తీసుకునే నిర్ణయాలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని తీసుకుంటాడు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ. ఇదంతా బయట ఈ గాలి దూలి పోగు చేసి ఈ సైకో బ్యాచ్ ప్రచారం చేయటమే కానీ Chandrababu గారి మీద చదువుకున్నోళ్ళు, విద్యావంతులు అందరూ Chandrababu గారి గురించి తెలిసిన వాళ్ళు ఎవరు మాట్లాడరండి. ఇదంతా రౌడీ మొకలు, అల్లరి మొకలు, ఈ గాలి గ్యాంగ్, ఈ గంజాయి గ్యాంగ్, వీళ్ళ ఆటలు సాక ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు Chandrababu గారి మీద.
ఈ 14 నెలల కాలంలో Chandrababu naidu గారి పరిపాలన ఎలా ఉందనుకోవాలంటారు మరి?
బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది Chandrababu గారి పరిపాలన. ఎటువంటి ఒడిదుడుకులు లేవు. సామాన్య ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడట్లేదు. రౌడీజం అనగదొక్కాడు, రౌడీజాన్ని అనగదొక్కాడు, గంజాయి బ్యాచ్ పీసు మనిషాడు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది, పరిపాలన అయితే బాగుంది.
అసలు ఏం లేదు, ఈ 14 నెలల కాలంలో అరాచకం పెరిగిపోయింది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు అని చెప్పి వైసీపీ నాయకులు చెబుతున్నారు కదా మరి.
2019-24 మధ్యలో జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకొని వాళ్ళకి ఆ విధంగా ఉన్నాయని చెప్పి ఆ భ్రమలో ఉండి ఆ విధంగా మాట్లాడుతున్నారు. 2019-24 మధ్యలో ఏ అయితే అరాచకాలు జరిగినాయో అదే విధంగా ఉందని వాళ్ళు అనుకుంటున్నారు. బయటకు వచ్చే వాళ్ళు ప్యాలెస్ నుంచో లేకపోతే బయటకు వచ్చే ప్రజల్లో తిరిగితే తెలిసిద్ది పరిపాలన ఎట్లా ఉందనేది.
తిరుగుతామంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి, వచ్చేస్తున్నాడు, బయటకు వస్తున్నాను, ఈసారి మీ అంతు తేల్చేస్తాను, ప్రజల్లోంచి ప్రజల కోసం ప్రజల తరపున పోరాటం చేస్తాను అంటున్నాడు కదా మరి.
ఆయన మొన్నటిదాకా పరదాల చాటున మధ్య తిరిగాడు, ఇప్పుడు బయటకు వచ్చాడంటే బయటకు వస్తే వచ్చిన చోటకల్లా ఇద్దరు ముగ్గురు చంపుతున్నారు. తొక్కిసలాటం ఇంకో రకంగా ఇంకో రకంగా ఏదో కారణంతో వాళ్ళ కార్యకర్తలు అవ్వచ్చు, పబ్లిక్ అవ్వచ్చు, పబ్లిక్ నష్టపోతున్నారు. ఒక దండుపాళ్యం బ్యాచ్ వచ్చినట్టు వస్తున్నారు పరామర్శల పేరుతో, ఏమి వంకలేక ఏదో ఒక పరామర్శ పేరుతో బయటకు రావటమే కానీ వాళ్ళు ప్రజా సమస్యల మీద సమస్యలే లేవు, ఏదో ఒక సమస్య పెట్టుకుని రావటం వాళ్ళు క్రియేట్ చేస్తారు.
సూపర్ 6 అంటూ హామీలు ఇచ్చి సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు, ప్రజలకు వెన్నుపోటు పొడిచాడు Chandrababu naidu అంటున్నారు కదా మరి. మాట ఇస్తే మడమ తప్పటం అనేది Chandrababu naidu గారి నైజం అనేది వైసీపీ నాయకుల వాదన మరి.
Chandrababu naidu గారు చెప్పిన పనులు ఎప్పుడు సజావుగా చేస్తాడండి, దానిలో ఎటువంటి అరమరికలు లేవు. తల్లికి వందనం, బస్సు, రైతు భరోసా, ఇవన్నీ ఒక్కొక్క పథకం చేసుకుంటా వస్తున్నాడు. అన్నీ ఒకసారి అవ్వాలంటే అవ్వగా.
అదే నేనుంటే కనుక, అలా కాదు, నేనుంటే కనుక బటన్ నొక్కేసేవాడిని, ఈ పాటికి అందరి అకౌంట్లో డబ్బులు పడిపోయాయి, Chandrababu నాయుడికి బటన్ నొక్కటం కూడా చేతకావట్లేదు అంటున్నాడు కదా మరి.
ఇంప్లిమెంట్ బటన్ నొక్కినందుకే 11 సీట్లు ఇచ్చి పంపించింది, 11 ఇచ్చారు.
పులివెందులో కూడా మన జడ్పీటీసీ ఓడిపోయారు. ప్రజాస్వామ్యబద్ధంగా పులివెందులో జరిగిన ఎన్నికలు మొన్న ఈ మధ్యనే. ఇంకా వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. ఇంకా సిగ్గు తెచ్చుకోకుండా ప్రజల్లో కలిసి పనిచేయాల్సింది పోయి అసెంబ్లీ నుంచి పారిపోయి దొంగలాగా వ్యవహరిస్తున్నారు 11 మంది. ఏదైనా సమస్య, ప్రజా సమస్యలు ఉంటే రావచ్చుగా, అసెంబ్లీలో కూర్చోవచ్చుగా.
మేమెందుకు రావాలి అసెంబ్లీకి, మాకు టైం ఇవ్వరు కదా, అదేదో బయట నుంచి అడుగుతాం, మీరు లోపల నుంచి సమాధానం చెప్పండి అంటున్నారు కదా మరి వైసీపీ నాయకులు. మరి ఈసారి జరగబోయే వర్షాకాల సమావేశాల్లో అయినా సరే అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారు ఈ జగన్మోహన్ రెడ్డి?
వీళ్ళ వ్యవహారం ఎట్లా ఉందంటే, చిన్నపిల్లగాడు ఎల్కేజీ యూకేజీ పిల్లగాడు స్కూల్కి వెళ్ళమంటే మారాన్ చేస్తాడు చూసారా, మారాన్ చేసినట్టుంది అసెంబ్లీకి రాకుండా ఈ 11 మంది శాసనసభ్యులు. ప్రతిపక్ష హోదా కూడా లేదు వీళ్ళకి. 11 మంది అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. ఏదైనా సమస్య ఉందంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే ఏదైనా సమస్యలు తెలియజేసి దాన్ని రెక్టిఫై చేసుకొని దాన్ని ప్రభుత్వం ఆన్సర్ ఇస్తుంది. అవన్నీ తప్పించుకొని తిరుగుతా బయట. వీళ్ళు 11 మంది సమాధానం ఏం చెప్పాల్సి వచ్చిందో, గతంలో చేసిన అవినీతి పనులు వీటి మీద వాళ్ళు వేసే ప్రశ్నలకి, అధికార పక్షం వేసే ప్రశ్నలకి ఏం సమాధానం చెప్పాల్సి వచ్చిందని భయంతో వీళ్ళు అసెంబ్లీకి రాకుండా దాక్కొని దాక్కొని తిరుగుతున్నారు.
ఎందువల్ల అంటారు మరి? ఆయన అయితే కనుక సినిమా ఏది సోనియమ్మనే ఎదిరించిన ధీరుడు అని చెప్పి ఒక స్లోగన్ చెబుతారు కదా మరి వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు. కానీ అసెంబ్లీకి రావడానికి ఏమైందంటారు మరి?
సోనియమ్మని ఎదిరించవచ్చు, ఇంకొకళ్ళైనా ఎదిరించవచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా ఏమి చేయలేడుగా. ఈ 11 మంది వస్తే వీళ్ళు చేసిన గతంలో వాళ్ళు 5 సంవత్సరాల పరిపాలన ఏమైతే అరాచకాలు చేశారో ఆ అరాచకాలు, ఆ కుట్రలు మొత్తం బయటకు తీసి దర్యాప్తు చేస్తున్నారు. వీటి గురించి అడిగితే ఏ సమాధానం చెప్పాల్సి వచ్చిందని చెప్పి భయంతో వీళ్ళు అసెంబ్లీకి రాకుండా ఉంటున్నారు.
ఇదంతా ఒక ఎత్తు అనుకుందాం కాసేపు. అసలుకి chandrababu naidu గారి 14 నెలల పాలనకి, గడిచిన 5 సంవత్సరాల పరిపాలనకి మీరు గమనించిన ప్రధానమైన తేడాలు ఏమున్నాయనుకోవచ్చు అంటారు?
ఇసుక ఫ్రీగా దొరుకుతుంది. కార్మికులకు, భవన నిర్మాణ రంగ కార్మికులందరికీ పనులు ఉంటున్నాయి. మా వ్యవసాయ ఉత్పత్తులు కానీ ఏ అయినా కానీ గిట్టుబాటు ధరలు లభిస్తున్నాయి. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు.
మరి ఓవరాల్గా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే 2029 అధికారం నాదే, ఈసారి నేను అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి 2.0 అంటే ఏందో చూపిస్తాను, ఈసారి రప్ప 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 అనే అంటున్నాడు కదా మరి.
2024 ఎలక్షన్లో ఓటర్స్ చేశారు కదండి రప్ప రప్ప. ఇంకేం చేస్తాడు ఆయన చేయడానికి? రప్ప రప్ప ఇంకేం లేదు, రప్ప లేదు, రాయి లేదు. 2029లో కూడా ఇదే పరిస్థితి. అసెంబ్లీకి వచ్చి ఏదైనా ప్రజా సమస్యల మీద నిలబడి గళం విప్పితే ఏదైనా ఇంకో 4 సీట్లు పెరుగుతాయేమో కానీ అసెంబ్లీ నుంచి పారిపోయి దొంగసాటికి వ్యవహరించి బయట ఏదో మేము తిరుగుతున్నాం ప్రజల కోసం అనేది దొంగసాటి వ్యవహారాలు చేస్తున్నామని చెప్పి ప్రజలను నమ్మించడం అనేది భ్రమ. ప్రజలు చైతన్యవంతులు, విద్యావంతులు.
గత 20 సంవత్సరాల నుంచి పోల్చుకుంటే చాలా అప్డేట్ అయి ఉన్నారు ప్రజలు. ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా సోషల్ మీడియా వచ్చింది, ఎవరెవరు ఎక్కడేం చేస్తున్నారని ప్రతి ఒక్కరు తెలుసుకుంటున్నారు. ఈరోజు మేమేదో చేస్తాము మళ్ళీ మాకు అధికారం అనేది ప్రజలు నమ్మరు, నమ్మే పరిస్థితులు లేరు.
ఎందుకు 14 నెలల్లోనే వ్యతిరేకత వచ్చిందండి పూర్తిగా కూటమి ప్రభుత్వం మీద, అసలు కంప్లీట్గా వ్యతిరేకత వచ్చింది, ప్రజలు తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది అంటున్నాడు కదా మరి. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఏం అమలు చేయట్లేదు, అందరినీ మోసం చేశాడు అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
పచ్చకారమిలోకి లోకమంతా పచ్చగా కనిపించేదని ఈ వైసీపీ వాళ్ళకి చేసిన మోసాలు ఏదైతే ఉన్నాయో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా అదేవిధంగా మోసం చేసిందని భ్రమలో ఉన్నారు తప్ప అంతకు తప్ప ఏం లేదు. కూటమి ప్రభుత్వం Chandrababu గారు కానీ, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులైనా ఉండి ఒక సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు. సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు జరగాలో ఆ విధంగా అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది ఓర్వలేక ఏదో బురద చల్లుదాము, మసిపూసి మారేడుకాయ చేద్దామనే ఆలోచనలోనే ఉన్నారు. కానీ 2014-19 మధ్యలో ఏదైతే కుట్రలు పడి తప్పుడు ప్రచారం చేశారో అదే విధంగా చేద్దామని చెప్పి ఈరోజు కంకణం కట్టుకొని తిరుగుతున్నట్టు కనిపిస్తుంది ప్రజలకు కూడా.
అంటే ఇప్పుడు వాళ్ళు ప్రధానంగా ఈ విధంగా విమర్శలు చేయడానికి గల కారణం ఏంటంటారు? అసలు ఈ మొన్నటిదాకా చూస్తే కానీ ఫ్రీ బస్ ఇవ్వలేదన్నారు, తల్లికి వందనం ఇవ్వలేదన్నారు, రైతు భరోసా లేదన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ 3 అనేది అమలు జరుగుతుంది, అయినా సరే ఇంకా పథకాలు ఇవ్వలేకపోతున్నాడు Chandrababu naidu అనేది ప్రచారం చేయడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఇంకెన్ని చేసినా కానీ ఇంకా చేయలేదని వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తూనే ఉంటారండి. వైసీపీ పార్టీ అనేది ఒక తప్పుడు ప్రచారాలకు పుట్టిన పార్టీ, తప్పుడు పార్టీ, అవినీతికి పుట్టిన పార్టీ, అరాచకానికి పుట్టిన పార్టీ. వాళ్ళు చేసేది అరాచక పనులు, అవినీతి పనులు, తప్పుడు ప్రచారాలు. ఆ తప్పుడు ప్రచారాలు నమ్ముకొని భ్రమలో ఉన్నారు మళ్ళీ అధికారంలోకి వస్తామని. ప్రజలు ఈసారి మొన్న గరిటెతో పట్టారు, ఈసారి గడ్డ పలుకుతో కాల్చి వాత పెడతారు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన బయటికి రాడు. ఈ మధ్య ఉన్న పార్టీ కేడర్ కూడా చేజారిపోతారని ఆ బయటకు వచ్చి ఆ 2 రోజులు హడావుడి చేసి మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్లోనూ బెంగళూరు యలహంక ప్యాలెస్లో దాక్కోవటం అతను పరిస్థితి.